Good morning, children. ఈరోజు మనము ఫోర్త్ క్లాస్ లెసన్ను EVS subject నుండి నైన్త్ చాప్టర్ కమ్యూనికేషన్స్, సమాచార ప్రసారం, ఈ లెసన్ కోసం వివరంగా తెలుసుకుందాం. In this lesson, the pupils will be able to talk about different modern forms of communication, differentiate between the ways of communications used in the past and the present, understand the advantages of mass communication in the transfer of information at a global level. Know about communication through postcard, cell phone, internet, etc. ఈ పాఠం నందు విద్యార్థులకు సిద్ధించే సామర్థ్యాలు ఏంటి అంటే, వివిధ ఆధునిక భావ ప్రసార సాధనాలను గురించి వివరంగా చెప్తారు. సమాచార ప్రసారానికి సంబంధించి నిన్న నేడు ఉపయోగిస్తున్న పద్ధతుల మధ్య భేదాలు చెబుతారు. సమాచారం ప్రస్తుతం కాలంలో ప్రపంచమంతటా బహుళ ప్రసార మాధ్యమ రూపంలో చేరవేయడం వలన కలిగే ప్రయోజనాలను విద్యార్థులు అవగాహన చేసుకుంటారు. పోస్ట్ కార్డ్, సెల్ ఫోన్, ఇంటర్నెట్ల సాయంతో సమాచార ప్రసారాన్ని ఎలా చేయాలో వివిధ దశలో విద్యార్థులు సులభంగా నేర్చుకుంటారు. అయితే ఈ లెసన్ గురించి ఇంకా కాస్త వివరంగా మనం తెలుసుకుందాం. We have learned in the previous class about how different organisms communicate with each other. Now we will discuss modern system of communication and their usages. వివిధ జీవులు ఒకదానితో ఒకటి ఎలా భావ వ్యక్తీకరణ చేస్తాయో మనం గత తరగతిలో నేర్చుకున్నాం. ఇప్పుడు మనం సమాచార ప్రసారంలోని ఆధునిక పద్ధతుల గురించి, ఆ పద్ధతుల వాడకం గురించి మనం వివరంగా చర్చిద్దాం. Communications is the process of expressing ideas and feelings and the ways in which we send and receive information through messages or news.
ఇక్కడ కమ్యూనికేషన్ అంటే సమాచారం అనేది భావాలను, అనుభూతులను వ్యక్తం చేసే ప్రక్రియలనే భావ ప్రసారం అంటాం. ఇది ఏం చేస్తుందంటే వార్తలను, సందేశాలను పంపించడం లేదా తీసుకోవడం జరుగుతుంది. So the communications is way of two types. ఇక్కడ భావ ప్రసారం అనేది రెండు రకాలుగా ఉంటుందంట. ఏంటంటే వ్యక్తిగత భావ ప్రసారం కోసం మనం వివిధ పద్ధతులను ఉపయోగిస్తాము. పోస్టల్ సేవలను ప్రసార మాధ్యమంగా వాడుతుంటాం అన్నమాట. We use different ways to carry out one to one communications in our daily lives. We use postal services as a means of communication. Postal cards and inland letters are some of the common mode of communication around the world. చూడండి, మనం నిత్య జీవితంలో భావప్రసారం కోసం రకరకాలుగా మనం అనేకమైనటువంటి విధానాలు ఉపయోగిస్తూ ఉంటాము. అయితే ఒకరితో ఒకరు వ్యక్తిగత భావప్రసార సౌకర్యం కోసం పోస్టల్ విధానం కూడా నెలకొల్పడం జరిగింది. అయితే అది మన భారతదేశంలో వేల సంఖ్యలో పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. అందులో పోస్ట్ కార్డులు, ఇన్లాండ్ ఉత్తరాలు, పోస్టల్ కవర్లు, ఇలాగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనికేషన్స్ ఎన్నో ఉన్నాయన్నమాట. We should write the address of the receiver on the letter. The address consist of the following information like name, door number, village, mandal, district and pin code. సాధారణంగా మన ఉత్తరంలో దాన్ని ఎవరికి చేర్చాలో వారికి చిరునామా రాయవలసి ఉంటుంది, తెలిసిందే కదా. చిరునామాలో ఈ క్రింది అంశాలు ఉంటాయి. ఏంటంటే అవి పేరు, ఇంటి క్రమ సంఖ్య, గ్రామము, మండలము, జిల్లా మరియు పిన్ కోడ్ అనేది మనం ఖచ్చితంగా ఈ యొక్క ఉత్తరంలో మనం ముందు అడ్రస్లో రాయాలన్నమాట. So activity, observe the following pictures. చూడండి, ఇక్కడ ఈ యొక్క పిక్చర్స్ చూడండి. This one post card and inland letter and third one envelope. So write the address of your uncle with pin code. చూద్దాం, ఇక్కడ రైట్, ఇక్కడ అడ్రస్ అనేది ఈ ప్లేస్లో మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది అడ్రస్ అనేది. సో విద్యార్థులు మీ అందరూ ఇక అబ్జర్వ్ చేస్తే ఈ పోస్టల్ కార్డులో చూడండి, ఇక్కడ ఉన్నటువంటి అడ్రస్ రాయడానికి స్పేస్ ఇచ్చాడు. ఇక్కడ బాక్స్లో మీరు పిన్ కోడ్ అనేది రాయాలన్నమాట. ఈ విధంగా రాస్తే మనం ఎవరికి చేరవేయాలో ఆ ఆ వారికి ఈ అడ్రస్ ద్వారా ఈ లెటర్ అనేది వారికి చేరుతుంది. The journey of a letter. Do you know how our letters reach the address? Let us see. చూడండి, ఉత్తరం వారి చిరునామాకు ఎలా చేరుతుందో తెలుసా? So observe the pictures. Write a letter. ఇక్కడ ఒక పాప లెటర్ రాస్తుంది. And post in the post box. ఇక్కడ ఆ రాసిన లెటర్ని పోస్ట్ బాక్స్లో వేసింది. Postman collects the post letters. ఇక్కడ పోస్ట్ మెన్ ఏం చేశాడు? ఈ లెటర్స్ వేసి అన్నీ కూడా అతను కలెక్ట్ చేస్తున్నాడు. Sort out according to the address. ఏ ఊరికి ఏ అడ్రస్ పంపించాలో ఏ ఆ ఉన్నట్టు చిరునామా తగ్గట్టుగా ఆయన డివైడ్ చేస్తున్నారు. ఎక్కడ పంపించాలి అక్కడ పోస్ట్ మాస్టర్ వాటిని డివైడ్ చేస్తున్నారు. Reaches the place in a vehicle. ఆ ప్రాంతాలకి ఆ వెహికల్ ద్వారా, ఆ పోస్టల్లో సంబంధించిన వెహికల్ ద్వారా అక్కడికే ఉత్తరాలను చేరుతున్నాయి. Postman brings the letter to our home. మన ఇంటికి, అంటే మనకి ఎవరింటికైతే పంపించామో, లేదా మీరు ఎవరింటికైతే పంపించారో, లేదా ఎవరన్నా మనకి ఎవరైతే పంపిస్తున్నారో ఆ లెటర్ అనేవి పోస్ట్ మ్యాన్ గారు తీసుకొచ్చి మనకి లెటర్ అనేది భద్రంగా అప్పచెప్తారనమాట. ఇది జర్నీ ఆఫ్ the letter అని మనం చెప్పొచ్చు. Next, what is pin code? Do you know? Pin code అంటే ఏంటో మీకు తెలుసా? సరే, నవ్వు చూద్దాం రండి. Every post office is given a number national wide. This is called pin code, postal index number. This pin code must be written along with the address. This help to identify the location easily. దేశవ్యాప్తంగా ప్రతి పోస్ట్ ఆఫీస్కు ఒక సంఖ్య అనేది ఇవ్వబడుతుంది. దాన్నే మనం పిన్ కోడ్ అంటాం, పోస్టల్ ఇండెక్స్ నెంబర్ అన్నమాట. ఈ పిన్ కోడ్ను అడ్రస్తో పాటు రాయాలి. పిన్ కోడ్ సంఖ్య చిరునామాను కలిగి ఉన్న ప్రదేశమును సులభంగా గుర్తించడానికి వీలయ్యేలాగా చేస్తుంది ఈ pin code. Okay, now the pin code of your village. Okay students, next let us make a toy phone. Material required. మనం ఒక బొమ్మ ఫోన్ తయారు చేద్దామా? ఓకే, దానికి కావాల్సిన వస్తువులను చూద్దాం. Two cool drinks tins, string, iron nail, hammer. 2 cool drink టిన్లు, దారము, ఇనుప మేకు, సుత్తి తీసుకోండి. ఓకే, మెథడ్ పద్ధతి ఎలా చేస్తో చూద్దాం. First one, take a piece of string and the empty cans.
Second one, punch a small hole at the bottom of each can with a nail and put the string to fit through, and pass the edges of the string through the holes of the two cans. And next, tie a knot at the end of the string that is inside the can. Next, last, place the open end of one can over your ear and ask your partner to speak at the open end of the other can. ఇక్కడ కనుక మనం చూసినట్టయితే ఈ మోడల్ విద్యార్థులందరూ తయారు చేసుకుని సరదాగా ఒక చిన్న గేమ్ లాగా చేయొచ్చు ఈజీగా. ఎలాగంట, ముందు నేను చెప్పాను కదా, రెండు కూల్ డ్రింక్ టిన్నులు, దారము, ఇనప మేకు, సుత్తి తీసుకోమని. వీటిని ఉపయోగించి మనం బొమ్మ ఫోన్ తయారు చేసుకోవచ్చు. ఎలాగంటే, ఒక దారం ముక్కను ఒక ఖాళీ డ్రింక్ కాన్కి తీసుకోండి. డబ్బాలకు అడుగు భాగంలో మేకు సహాయంతో రంధ్రం చేసి దారము ఆ రంధ్రం గుండా డబ్బాలోకి పంపండి. దారం మరొక చివరను రెండో డబ్బాలోకి అమర్చండి. దారము రెండు చివర్లో ముడులు వేసి దారం ఆ డబ్బా నుండి ఊడి రాకుండా గట్టిగా చేయాలన్నమాట. ఒక డబ్బా మూతి భాగాన్ని మీ చెవి వద్ద ఉంచుకోండి. రెండో డబ్బా మూతిని మీ స్నేహితుని మూతి వద్ద ఉంచుకుని మాట్లాడండి. అప్పుడు మీకు ఒక చిన్న చిన్న మీకు ఒక సందేశం ఇచ్చినట్టుగా, ఒక సమాచారం తెలిసినట్టుగా మీరు ఒక చిన్న అనుభూతిని మీరు పొందుతారు. ఇది చాలా మంచి గేమ్, ఇది చిన్న మంచి ఆట. విద్యార్థులు ఇటువంటి చేస్తే మీకు సులభంగా మరింత ఈజీగా ఈ లెసన్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. Okay, next, nowadays we use mobile phones or emails to pass on the information quickly. The different devices we use to communicate are given below. ప్రస్తుత రోజుల్లో మనం ఈ సమాచారం కోసం మొబైల్ ఫోన్స్, ఈమెయిల్స్ చాలా విరివిగా ఉపయోగిస్తున్నాం కదా, మీకు తెలిసిందే కదా. And the first one, mobile phones. Through mobile phones we can communicate immediately. Video and audio conference calls are also available in the mobile phones. There are a lot of apps which render services to us. Games, banking services, booking travel tickets can be done easily through mobile phones to using the apps.
ఈరోజు మొబైల్ ఫోన్ ద్వారా సంభాషణ చాలా వేగంగా ఉంది. కాన్ఫరెన్స్ కాల్స్లో ఆడియో మరియు వీడియో కాన్ఫరెన్స్ కాల్స్లు ఉంటాయి. రకరకాల యాప్లు ఉన్నాయి. వేరు వేరు సేవలు కూడా అందిస్తున్నారు. గేమ్లే కాదు, బ్యాంకింగ్ సర్వీసులు, ప్రయాణ టికెట్ల బుకింగ్లు అన్నీ మొబైల్ ఫోన్ ద్వారా చాలా తేలికగా మనం చేస్తున్నాం ఈ రోజుల్లో. Now small question, what are the other services that can be availed in a cell phone? ఇంకా ఏ సేవలు ఈ మొబైల్ ఫోన్ ద్వారా మనకు అందిస్తున్నారో విద్యార్థులు మీరు తెలిస్తే మీరు చెప్పండి. అక్కడ కింద ఇచ్చిన యొక్క బ్లాంక్స్లో రాయండి. Okay, do you know how to talk with others in a phone? Phone ద్వారా ఇతరులతో మాట్లాడటం ఎలా? మీరు ఇతర వ్యక్తులతో ఫోన్లో ఎలా మాట్లాడాలి అనేది ఒక చిన్న విషయం చెప్తాను. Greet with hello or good morning. మీరు ఫస్ట్ ఏమని పిలవాలి? హలో లేదా గుడ్ మార్నింగ్ అని వాళ్ళని విష్ చేయాలి. Give your name, వారికి మీ పేరు తెలియజేయాలి. Say please to hold on, call back later. చెప్పండి, లైన్లో ఉండండి, తిరిగి కాల్ చేస్తాను అనే పదాలు మాత్రం ఉపయోగించాలి. Hold a handkerchief if you have to cough or sneeze. దగ్గు కానీ తుమ్ము కానీ వచ్చినట్లయితే మీకున్న కర్చీఫ్ తోటి ముక్కుని కవర్ చేసుకోవాలి. Say thank you, nice talking to you at the end of a call. మీరు ముగించే ముందు, అంటే కాల్ పూర్తయిన తర్వాత ధన్యవాదాలు చెప్పాలి, నైస్ టాకింగ్ టు you అని చెప్పాలి. Say sorry, I cannot hear you well. అవతల వారి స్వరం అంటే అవతల వారి వాయిస్ మీరు వినబడినప్పుడు సారీ, నాకు సరిగ్గా వినబడట్లేదు, I cannot hear you ఆ వెల్ అని మీరు వివరంగా అంటే when the voice is unclear, అంటే ఆ వాయిస్ క్లియర్ అయినప్పుడు మనం ఏమంటామంటే I cannot hear you well అని చెప్పాలన్నమాట. Okay, next, email a fast transfer of information. An email is a message sent from one computer to another. Emails can be used for sending letters, files, photos, videos, documents, etc. To send emails, we need a computer or a laptop or a smartphone with internet connection. ఒక కంప్యూటర్ నుండి మరో కంప్యూటర్కు పంపే సంక్షిప్త సమాచారాన్ని మనం ఈమెయిల్ అంటాం. సూచన చేయడానికి డాక్యుమెంట్లను, లెటర్లు, ఫైళ్ళు, ఫోటోలు, వీడియోలు పంపడానికి ఈమెయిల్ను ఉపయోగిస్తారు. అంతర్జాలంతో సంధానించబడిన స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్స్, కంప్యూటర్లను ఈమెయిల్ కొరకు వినియోగిస్తారు. Mass communications.
Are you reading the newspaper regularly? మీరు ప్రతిరోజు రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదువుతారా? What do you find in the newspapers? అటువంటి న్యూస్ పేపర్ అంటే వార్తాపత్రికలు ఏమేమి ఉంటాయి? Are you watching news on TV? మీరు టీవీలో వార్తలు రోజు చూస్తారా? How is it useful to you? అవి మీకు ఎలా ఉపయోగపడతాయి? Just now next, the mass communications is the process of exchanging information through media to large segments of the population. Mass communication is the process of exchanging information through media to large segment of the population. బహుళ సమాచార ప్రసారం ఒకే సమయంలో పెద్ద సంఖ్యలో జనాభాకు సమాచారాన్ని అందించే మాధ్యమం. Newspapers, TV and radio are used in mass communication. ఏంటంటే అవి వార్తాపత్రికలు, టీవీ, టెలివిజన్, రేడియో ఇవన్నీ కూడా బహుళ ప్రసార సాధనాలుగా ఉపయోగపడుతున్నాయి. Let us know about them. వాటి కోసం ఇప్పుడు తెలుసుకుందామా? Okay, first one newspaper. Newspaper కోసం తెలుసుకుందాం. Yes, it is a printed paper containing news, articles of opinion, features and advertisements. One can get information of the entire world in the form of print. వార్తలు, వివిధ వ్యాసాలు, ప్రకటనలు వంటి అనేక అంశాలు వార్తాపత్రికలలో ఉంటాయి. ప్రపంచ వార్తలను, సమాచారాన్ని ప్రింట్ రూపంలో ఎవరైనా పొందవచ్చు. Okay, next one radio. It is an audio communication device. Students, you know, it is an audio communication device. We get news, opinions, debates, etc. in the radio. The people get hour to hour information during cyclones and floods. వినికిడికి సంబంధించిన పరికరం రేడియో. వార్తలు, అభిప్రాయాలు, ప్రసంగాలు రేడియో ద్వారా వినవచ్చు. తుఫాన్లు, వరదల సమయంలో వాటి గురించిన సమాచారాన్ని గంట గంటకు రేడియో ద్వారా తెలుసుకోవచ్చు. Next television, TV. It is an audio visual communication device. People can watch news, movies and many programs. అయితే టీవీ చూస్తే ఇది కూడా వినికిడి మరియు దృష్టికి సంబంధించిన సమాచార ప్రసార సాధనం. ప్రపంచంలోని వార్తలను అప్పటికప్పుడే తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. టీవీలో వార్తలు, సినిమాలు, ఇంకా అనేక కార్యక్రమాలు మనం చూడవచ్చు.
Now recently advanced communications, social media. Students, you may have been the following symbols in your father's mobile. The symbols below indicate different social media apps. Social media is another technology of communication which help us in creating and sharing of information, ideas, etc. through internet communication and computer. విద్యార్థులు, మీ నాన్నగారి మొబైల్ ఫోన్లో అనేకమైన గుర్తులు మీరు చూసే ఉంటారు. ఈ గుర్తులు ఆ మొబైల్ ఫోన్లోని సామాజిక యాప్లను లేదా సేవలను సూచిస్తాయి. ఈ యాప్లలో కొన్ని మనకు కావలసిన సమాచారం అందిస్తాయి. వీటినే సామాజిక మాధ్యమాలు అంటారు. ఈ సామాజిక మాధ్యమాల ద్వారా మన అభిప్రాయం పంచుకోవచ్చు. చూడండి, Facebook, Twitter, Instagram, WhatsApp. Do you know you have to take some precautions while using mass media? Continuous watching of mobile phones may damage your eyesight. In the same way, continuous listening of music with earphones may damage our hearing power. మీకు తెలిసే విద్యార్థులు, బహుళ ప్రసార సాధనాలను ఉపయోగించడంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదే పనిగా మొబైల్ చూడడం వల్ల కంటి చూపు దెబ్బతింటుంది. అలాగే అదే పనిగా ఇయర్ ఫోన్స్తో మా సంగీతం ఎక్కువ వినడం వల్ల కానీ దానివల్ల ఏమవుతుందంటే వినికిడి శక్తి దెబ్బతీస్తుంది. ఓకే, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదే పనిగా మొబైల్ చూడడం వల్ల కంటి చూపు దెబ్బతింటుంది. అలాగే అదే పనిగా ఇయర్ ఫోన్స్తో మా సంగీతం ఎక్కువ వినడం వల్ల కానీ దానివల్ల ఏమవుతుందంటే వినికిడి శక్తి దెబ్బతీస్తుంది. Okay, read the given phrases and categorize them into advantages and disadvantages of modern means of communications.
Okay, let us do small activity.
ఇక్కడ చూడండి, క్రింది వాక్యములు చదివి అందులో ఆధునిక సమాచార ప్రసార సాధనాల వల్ల కలిగే ప్రయోజనాలు, నష్టాలు వర్గీకరించి మీరు రాయవలసి ఉంటుంది అన్నమాట విద్యార్థులు. ఓకే, చూడండి, lazy, improves knowledge, not spending time with parents, useful for the studies, improves communication skills, less interaction with the people, reduced reading books, reduced proper communication, wasting reading hours, can gather information.
ఇక్కడ అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ టేబుల్. ఓకే, ఇక్కడ చూస్తే బద్ధకం కలిగించడం, జ్ఞానమును పెంచడం, తల్లిదండ్రులతో సమయం గడపకపోవడం, చదువుకు ఉపయోగం, భావ వ్యక్తీకరణ సామర్థ్యాన్ని పెంపొందించుకోవడం, తోటి ప్రజలతో సంబంధాలు తగ్గిపోవడం, పుస్తకాలు చదవకపోవడం, జ్ఞాపక శక్తి తగ్గడం, ఇతరులతో మాట్లాడకపోవడం, చదివే గంటలు తగ్గిపోవడం, అత్యధిక సమాచారాన్ని గ్రహించగలగడం. ఇవి కింద ప్రయోజనాలు, నష్టాలని ఒక టేబుల్ వేశారు కదా, అదే అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్. ఇందులో మీరు పైన యొక్క ఫ్రేజెస్ చదివి, ఈ వాక్యం చదివి, అప్పుడు ఇందులో ప్రయోజనాలు ఏమిటి అంటే అడ్వాంటేజెస్ ఏమిటి, డిసడ్వాంటేజ్ ఏంటో అనేది మీరు ఈజీగా రాయండి. Okay, thank you.